ఇంత తొందరగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆవరణలో ఒక మహిళా సదస్సును, బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఒక ఒక లక్ష మందితో సంవత్సరం పూర్తిగా వస్తున్న ప్రభుత్వం యొక్క విజయోత్సవ సభను నిర్వహించుకోవాలన్న ఆలోచనతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభకు, ఆ మహిళా సదస్సుకు, ఆ విజయోత్సవ సభకు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి కనీసము పదివేల మందిని సమీకరించాలని, ఆ విజయోత్సవ సభలో మనందరం కూడా పాల్గొనాలనే ఉద్దేశంతోనే ఈ అత్యవసర సమావేశాన్ని మీ అందరితో చర్చించి సమీకరణపై ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతోనే మీ అందరినీ అత్యవసరంగా పిలిపించడం జరిగింది.